కర్నూలు నగరంలోని బళ్ళారి చౌరస్తా నుండి కొడుమూరు దారిలో హనుమాన్ కట్ట ప్రక్కన ధనుంజయ వర్మ కాంప్లెక్స్లో సప్తగిరి మార్కెట్ డీలర్ సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి బిర్లా ఓపస్ షాప్ను ప్రారంభించారు.
పేరు చెప్పండి, అన్న పేరు చెప్పండి. సార్ సార్ కొంచెం మొబైల్ వస్తుంది, మీరు కొంచెం వెనక్కి ఇస్తారా? ఓకే రెడీ రెడీ సార్, చూడండి ఒకసారి ఇటువైపు. ఓకే రెడీ, కొంచెం వెనక్కి రండి సార్, కొంచెం సైడ్ రండి. మీ సైడ్ వస్తే మీకు తీనికి వస్తుంది. అన్న సుబ్బన్న కొంచెం నడుస్తుంది నడుస్తుంది
ఉండు కొంచెం ఉండు.
సార్, ఇటువైపు చూడండి సార్. సార్
చూద్దాం చూద్దాం మాట్లాడితే ఏమవుతుంది.
కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదని ఉమ్, అందుకని కట్ చేసాను. ఇప్పుడు మొన్న మార్పిస్తుంది. ఇప్పుడు ఏముంది?
చిన్న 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 అన్న, మీరు కొంచెం ఇట్లా వస్తారా? ఇట్లా వచ్చేయండి అన్న.
సో అందరికీ నమస్కారం. ఆదిత్య బిర్లా గ్రూప్ బిర్లా ఓపస్ గ్యాలరీ స్టోర్ ఆ, కర్నూలు నగర ప్రజలందరికీ ఆల్రెడీ తెలిసిందే. మన ఒక store Birla Opus gallery store last year Nandikotkur road లో ప్రారంభమైంది. ఇది రెండవ స్టోరు ఈ రోజు మనం ప్రారంభిస్తున్నాము. సో బిర్లా ఓపస్ టీం నుంచి ఆ, మన సుబ్బారెడ్డి గారికి, శ్రీకాంత్ గారికి, సప్తగిరి మార్కెటింగ్ రామకృష్ణారెడ్డి గారికి మా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. సో వన్ ఇయర్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, బిర్లా ఓపస్ పెయింట్స్ చాలా తక్కువ టైంలో ఆ, అందరి ఆదరణ పొందింది, బాగా సేల్ చేస్తున్నాము. అలాగే అక్కడ ఎలా అయితే సక్సెస్ అయ్యామో ఈ స్టోర్ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము.
సో అందరికీ తెలిసిందే, ఆదిత్య బిర్లా గ్రూప్ ఎన్నో రకాల సంస్థలు ఉన్నాయి. అల్ట్రాటెక్ సిమెంట్ కావచ్చు, బిర్లా పుట్టి, ఇంకా ఎన్నో బిర్లా కార్బన్, తర్వాత ప్యాంటలూన్స్, ఇలా ఎన్నో ఇండస్ట్రీలో ఆదిత్య బిర్లా గ్రూప్ అనేది అందరికీ తెలిసిందే. సో పెయింట్ లోకి వచ్చి మనం వన్ ఇయర్ అయింది. సో మనం సక్సెస్ఫుల్ గా లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎంటైర్ పాన్ ఇండియాలో మన ప్రోడక్ట్ బాగా వెళ్తుంది. సో ఈ యొక్క స్టోర్ యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, నార్మల్ గా ఒక పెయింట్ అవుట్లెట్ లో ఒక కస్టమర్ జస్ట్ ఒక పెయింట్ పర్చేజ్ చేయడం జరుగుతుంది. బట్ ఇక్కడ మీకు ఒక కస్టమరు తను ప్రశాంతంగా తన ఫ్యామిలీతోని తన పిల్లలతోని వచ్చి కూర్చొని పెయింట్ కన్సల్టెన్సీ అనేది తీసుకోవచ్చు. జనరల్ గా కస్టమర్ కి ఎక్కువ అవగాహన ఉండదు పెయింట్ గురించి. ఇక్కడ మీరు చూస్తే ప్రతి ఒక్క panels, interior, exterior, wood finishes, ఇలా తను పెయింట్ చేసే ముందు ఈ ప్యానల్స్ చూసి, స్వతహాగా చూసి తను పె- ఎలాంటి పెయింట్ వేసుకోవాలి, ఎలాంటి కలర్ వేసుకోవాలి అనేది డిసైడ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే కాకుండా ఇక్కడ మనకు పెయింట్ కన్సల్టెంట్ ఉంటారు. పెయింట్ కన్సల్టెంట్ ప్రతి ఒక్క కస్టమర్ కి ఫ్రీ కన్సల్టేషన్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ యొక్క హౌస్ ఉంది, ఆ హౌస్ కి యొక్క కాంబినేషన్స్ ఎలాంటి కాంబినేషన్ అంటే ఒక టెన్ కాంబినేషన్ కావచ్చు, ట్వంటీ కాంబినేషన్ కావచ్చు, మనం సాఫ్ట్ కాపీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా కస్టమర్ కి ఈజీగా పెయింట్ పర్చేజ్ చేయడంలో ఈజీ అవుతుంది. అలాగే కాకుండా ఈ ఇండస్ట్రీలో, అంటే పెయింట్ ఇండస్ట్రీలో కాంట్రాక్టర్ సోదరులు చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ టైం మనం బిర్లా ఓపస్ నుంచి ప్రతి ఒక్క పెయింట్ వన్ లీటర్ నుంచి ట్వంటీ లీటర్ వరకు మనం loyalty programs, token offers attractive గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎండ్ కన్జ్యూమర్ ఎవరైతే పెయింట్ వాడతారో వాళ్ళకి ప్రతి ట్వంటీ లీటర్ మీద టూ లీటర్, టెన్ లీటర్ మీద వన్ లీటర్ కంటిన్యూ చేస్తున్నాం. లాస్ట్ వన్ ఇయర్ నుంచి కంటిన్యూ చేస్తున్నాం. So ten percent free material అనేది ఉంది. అలాగే కాకుండా మన ప్రైసింగ్ ఏదైతుందో కాంపిటేటివ్ ప్రైసింగ్ ఉంది. ప్లస్ కవరేజ్ కూడా మీకు కాంపిటీషన్ కంపెనీస్ తో పోతే ఎక్స్ట్రా కవరేజ్ అనేది వస్తుంది. ఇలా కన్జ్యూమర్ కి, కాంట్రాక్టర్ కి మనం మంచి బెనిఫిట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో మా తరపు నుంచి, సప్తగిరి మార్కెట్ నుంచి, బిర్లా ఓపస్ పెయింట్స్ తరపు నుంచి కర్నూలు నగర ప్రజలందరూ తప్పకుండా ఈ స్టోర్ విజిట్ చేసి ఈ స్టోర్ యొక్క సర్వీసెస్ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you. నా పేరు సుమన్ రెడ్డి, రీజనల్ మేనేజర్, ఆంధ్రప్రదేశ్. నాతో పాటు సతీష్ జామి, ఏరియా మేనేజర్, ఈ కర్నూలు, అనంతపూర్ డిస్ట్రిక్ట్ చూస్తారు. Thank you అండి.